మహాభారతం సంగ్రామం ఎందుకు జరిగింది అనే ప్రశ్నకు ప్రధాన కారణం రాజ్యం మరియు హక్కుల కోసం జరిగిన పోరాటం. పాండవులు మరియు కౌరవులు ఒకే కుటుంబానికి చెందినవారు. కాని రాజ్యం ఎవరికివ్వాలి అనే విషయంలో గొడవ మొదలయింది. ధృతరాష్ట్రుడు తన కుమారుడు దుర్యోధనుణ్ణి రాజుగా చూడాలని కోరుకునేవాడు. కాని ధర్మానుసారం రాజ్యం యుధిష్ఠిరుడికి రావాలి. ఈ విషయంపై ఇద్దరి మధ్య అసూయ, కోపం పెరిగాయి. జూదంలో ద్రౌపది అవమానించబడటం మరొక ముఖ్య కారణం. పాండవులు అన్నీ కోల్పోయి అడవికి వెళ్లాల్సి వచ్చింది. తిరిగి వచ్చినప్పుడు రాజ్యం ఇవ్వలేదు. కృష్ణుడు శాంతి కోసం ప్రయత్నించినా దుర్యోధనుడు అంగీకరించలేదు. అలా శాంతి అవకాశాలు పూర్తిగా పోయాయి. చివరకు పాండవుల గౌరవం, న్యాయం, ధర్మం కోసం యుద్ధం జరిగింది. కురుక్షేత్రంలో నడిచిన ఈ యుద్ధం కుటుంబ అహంకారం, అసూయ, ప్రతీకారం, ధర్మం మధ్య జరిగిన గొప్ప సంఘర్షణగా చెప్పబడుతుంది.